హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి దాబా స్టైల్ kaju masala curry అండి. ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను, త్వరగా అయిపోతుంది, 5 నిమిషాల్లో అయిపోతుందండి ఈ కర్రీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకోండి. జీడిపప్పు ఫ్రై చేసుకోవడానికి కొంచెం నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు నేను ఒక కప్పు దాకా తీసుకున్నానండి. ఆ కప్పు అనేది జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమేనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అదే ప్యాన్లో టమాటోస్ అండి, 3 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఆ 3 టమాటాలు అనేది ఈ ప్యాన్లో వేసేసుకోండి. అలానే ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలదిప్పుకొని కొంచెం మనకి కలర్ కొంచెం మగ్గాలి. ఇలా మగ్గినప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు అనేది వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మగ్గింది కదా, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో తీసుకొని టమాటాలు అయ్యి జీడిపప్పు కొత్తిమీర వేసుకొని ఇవి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అండి, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అనేది వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ఈ రెండు ప్యాన్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలదిప్పుకోండి. ఈ కొంచెం అనేది మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, లైట్గా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు అనేది
1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ ఏమో పసుపు వేసి ఫ్రై చేయండి. ఇవనేది పచ్చివాసన పోయి మంచి స్మెల్ రావాలి. అలా వచ్చేదాకా అల్లం పేస్ట్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడంటే ఇది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిదిప్పుకొని, ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ పట్టాం కదా, మసాలా పేస్ట్, ఆ పేస్ట్ అనేది ఇందులోకి వేసేసుకోండి. ఇందులోకి వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారము, ఎందుకంటే కొంచెం జీడిపప్పు అనేది కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో మొత్తం ఫ్రై అవ్వాలండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు దాకా వాటరు, మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే గ్రేవీ కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇలా కప్పు వాటర్ పోసుకున్న తర్వాత 2 స్పూన్స్ దాకా ధనియాల పౌడర్. ఈ ధనియాల పౌడర్లో చెక్క, లవంగాయలు, యాలుక్కాయలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టిందండి ధనియాల పౌడర్. ఇందులోకి వేసుకొని ఒకసారి కలిదిప్పుకున్న తర్వాత ఇంకొంచెం అనేది వాటర్ గ్రేవీ కోసం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత రుచికి తగినంత సాల్టు వేసుకొని ఒకసారి కలిదిప్పుకొని, జీడిపప్పు అండి ఇందాకలా మనం కొంచెం వేసాం కదా, ఇంకొంచెం జీడిపప్పు అనేది మిగిలించుకొని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ అయినా కుక్ చేయాలండి. చూసారా, 5 మినిట్స్ అయింది, బాగా కుక్ అయింది, ఆయిల్ మొత్తం సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలిదిప్పుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది. సేమ్ దాబా స్టైల్ లాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Dhaba style kaju masala curry ready. రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel.